ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ బీఆర్ఎస్ నేతలు మరింత అప్రమత్తమవుతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గెలిపే ధ్యేయంగా శ్రేణులను అలర్ట్ చేస్తున్నారు. శక్తివంచన లేకుండా కృషి చేసి వినోద్ కుమార్ను గెలిపించుకుందామని వారికి చెప్తున్నారు. తాజాగా karimnagar ఎమ్మెల్యే గంగుల నివాసంలో karimnagar కార్పొరేటర్లు, karimnagar మండలం, రూరల్ మండలం ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి MLA Gangula, MLC Bhanuprasadarao, mayor Sunil Rao, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ముఖ్య అతిథులుగా హాజరై నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. పార్టీ బలోపేతం కోసం కష్టపడుతున్న వారిని గుర్తించే బాధ్యత మాది అన్నారు. వారిని గుర్తించి సరైన సమయంలో వారికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికలకు ఇంకా కేవలం 9 రోజులు మాత్రమే మిగిలి ఉందని, ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుని వినోద్ కుమార్ గెలుపు కోసం శక్తివంచన లేకుండా సాయశక్తులా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజల్లో కాంగ్రెస్పై విరక్తి, వ్యతిరేకత ఉందని, దీన్ని సద్వినియోగం చేసుకుని కొంచెం కష్టపడితే వినోద్ కుమార్ గెలుపు నల్లేరుపై నడికే అన్నారు.
ఈ 9-10 రోజులు మనం శక్తివంచన లేకుండా కూడా కృషి చేద్దాం. మీ అందరూ కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరు నేను కోరేది ఏంటంటే ఖచ్చితంగా మీరు పనిచేయండి. మీరు కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళని కమలాకర్ గారు గుర్తిస్తారు. నేను కూడా పార్టీకి రిపోర్ట్ ఇచ్చేటువంటి ఇదిలో ఏ డివిజన్లో ఏ రకంగా పనిచేస్తుంది, ఎవరెవరు కష్టపడుతున్నారు అనేటువంటి దాని మీద నాకున్న సమాచారం ప్రకారంగా నేను కూడా ఎప్పటికప్పుడు పార్టీకి కూడా నివేదికలు ఇస్తాను. ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్ళ కొరకు వారితో పాటు నేను కూడా రేపు మీ కొరకు కొట్లాడేటువంటి పనిలో నేను కూడా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఈ 9-10 రోజులు మాత్రం ఇది మనం ఎట్టి పరిస్థితుల్లో సాధించి తీరాలి అనేటువంటి దాంట్లో ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఖచ్చితంగా ఈరోజు రైతాంగంలో కావచ్చు, వివిధ వర్గాల ప్రజల్లో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పట్ల ఖచ్చితమైనటువంటి విరక్తి, ఖచ్చితమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఇక మనం అర్బన్లో కనుక మనం ఇక్కడ కనుక బ్యాలెన్స్ చేసుకోగలిగినట్టయితే వినోద్ కుమార్ గారి గెలుపు చాలా ఈజీ అవుతుంది. వినోద్ కుమార్ గారు కూడా వ్యక్తిగతంగా కూడా కంపేర్ చేసుకుంటున్నారు. ముగ్గురు క్యాండిడేట్లో ఎవరైతే బాగుంటుంది అనేటువంటిది కూడా కంపేర్ చేస్తున్నారు ప్రజలు. ఆ ముగ్గురు క్యాండిడేట్ల విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. బండి సంజయ్ గారిని చూసిండ్రు, ఈరోజు రాజేంద్ర గారి గురించి పెద్దగా ప్రజలకు తెలిసినో తెలియదో తెలియదు కానీ, బట్ ఈ వినోద్ కుమార్ గారి గురించి, బండి సంజయ్ గారి గురించి అయితే పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకున్నప్పుడు వ్యక్తిగతంగా కావచ్చు, ఒక ఎంపీగా వినోద్ కుమార్ అయితే గారు లాంటి వ్యక్తి ఉంటేనే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజల్లో వ్యక్తమవుతున్నది. కాబట్టి మీరు ఆ ఇదిని ప్రచారాన్ని ఇంకా కొద్దిగా ఉధృతం చేసి దయచేసి మీ అందరూ కూడా మీ శక్తి వంచన మేరకు ఈ 10 రోజుల పాటు కృషి చేయాలని మిమ్మల్ని కోరుతూ.